ఈ వీడియోలో మనము సోషల్ కంటెంట్కు సంబంధించి చరిత్రకు సంబంధించినటువంటి బిట్స్ని ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఒకసారి బిట్స్ చూద్దాము. ఈ బిట్స్ను ప్రాక్టీస్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆది మానవుడు బొమ్మలకు రంగులు వేయడానికి ఉపయోగించిన ఉపయోగించినవి జంతువుల కొవ్వులు, రాళ్ల పొడి, చెట్ల నుండి తీసిన రసం. ఆన్సర్ జంతువుల కొవ్వులు, రాళ్ల పొడి. మానవుడి స్థిర జీవనానికి దారితీసిన సంఘటన. మానవుడి స్థిర జీవనానికి దారితీసిన సంఘటన వ్యవసాయం ప్రారంభించడం. ఈ క్రింది వానిలో మొదటిసారి వ్యవసాయం చేయబడిన ప్రాచీన స్థావరం. ఈ క్రింది వానిలో మొదటిసారి వ్యవసాయం చేయబడిన ప్రాచీన స్థావరం బెలూచిస్తాన్. శిలాయుగానికి చెందిన బూడిద కుప్పలు దీనికి చిహ్నాలు. శిలాయుగానికి చెందిన బూడిద కుప్పలు దీనికి చిహ్నాలు. పశుపోషణ. తెలంగాణలో డోలమెన్ రాక్షస గుళ్ళు బయలుపడిన ప్రదేశం. తెలంగాణలో డోలమెన్ రాక్షస గుళ్ళు బయల్పడిన ప్రదేశం పోతనపల్లి. తెలంగాణలో శిలాయుగానికి చెందిన బూడిద కుప్పలు ఇచ్చట బయలుపడ్డాయి. నాగర్ కర్నూల్. భారతదేశంలో మానవుడు పంటలు పండించుటకు సుమారు ఎన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించాడు? భారతదేశంలో మానవుడు పంటలు పండించుట సుమారు ఎన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించాడు? పన్నెండు వందల సారీ పన్నెండు వేల సంవత్సరాల క్రితం. చెక్కకు బిగించిన రాతి గొడ్డలి లభించిన ప్రదేశం. చెక్కకు బిగించిన రాతి గొడ్డలి లభించిన ప్రదేశం అమ్రాబాద్. మానవుడు వ్యవసాయం ప్రారంభించిన కాలం సి నవీన శిలాయుగం. ఆది మానవుడు నిప్పును ఈ క్రింది అవసరాలకు ఉపయోగించాడు. ఒకటి క్రూరమృగాలను తరుముటకు, రెండు నివసించే గుహలలో వెలుగు కొరకు, మూడు చెక్కను గట్టిపరచుటకు.
ఈ మూడు కూడా కరెక్టే. క్రూరమృగాలను తరుముటకు, నివసించే గుహలలో వెలుగు కొరకు, చెక్కను గట్టిపరచుటకు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో సింధు నాగరికత త్రవ్వకాలు జరిపినది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో సింధు నాగరిక త్రవ్వకాలు జరిపినది సర్ జాన్ మార్షల్. సింధులోయ నాగరికతకు సంబంధించి బయల్పడిన మొదటి నగరం. సింధులోయ నాగరికతకు సంబంధించి బయల్పడిన మొదటి నగరం హారప్ప. సింధు ప్రజల ప్రధాన రేవు పట్టణం. సింధు ప్రజల ప్రధాన రేవు పట్టణం సి లోథాల్. ఈ క్రింది వానిలో సింధు నాగరికత లక్షణం కానిది. సి క్రమరహిత రహదారులు. సింధు నాగరికత లక్షణాలు బొమ్మల లిపి, పట్టణ నివాసం, విదేశీ వర్తకం. పదకొండు పాయింట్ ఎనిమిది ఇంటూ ఏడు మీటర్ల కొలతలతో నిర్మించబడిన స్నానఘట్టం ఈ నగరంలో కనుగొన్నారు. బి మోహంజోదారో. సింధు ప్రజలచే పవిత్రంగా ఆరాధించబడిన చెట్టు. సింధు ప్రజలచే పవిత్రంగా ఆరాధించబడిన చెట్టు రావి చెట్టు. ఈ క్రింది వానిలో సింధు నాగరికతకు సంబంధించి అసత్యవాక్యం. ఏ సత్యవాక్యాలు పశుపతిని ఆరాధించేవారు సింధు ప్రజలు. సింధు ప్రజలు జంతువులు, చెట్లను పూజించేవారు. సింధు ప్రజలు అమ్మతల్లి విగ్రహాలు లభించాయి. సింధు లోయ నాగరికతలో అమ్మతల్లి విగ్రహాలు లభించాయి ఆ త్రవ్వకాలలో. వేదాలలో ప్రాచీనమైనది ఏ ఋగ్వేదం. ఆర్యుల వ్యవసాయ ఆర్యులలో వ్యవసాయం చేస్తూ పశుపోషణ చేయుట వీరి విధి. ఆర్యులలో వ్యవసాయం చేస్తూ పశుపోషణ చేయుట వీరి యొక్క విధి. వైశ్యులు. ఋగ్వేదంలో ఆర్యులు వీటి కొరకు దేవతలను ప్రార్థించే శ్లోకాలున్నాయి. ఋగ్వేదంలో ఆర్యులు వీటి కొరకు దేవతలను ప్రార్థించే శ్లోకాలున్నాయి.
బి ఒకటి, రెండు, మూడు, మూడు కూడా. మగ సంతానం కోసం, అశ్వాల కోసం, పశువుల కోసం. ఆర్యులు యజుర్వేదం, అథర్వణ వేదం ఇచ్చట సంకలనం చేశారు. ఆర్యులు యజుర్వేదం, అథర్వణ వేదం ఇచ్చట సంకలనం చేశారు. సి గంగా యమున తీరం. జన అనగా ప్రజలు. మహాజనపదాలలో తెలంగాణలో ఉన్న జనపదం బి అస్మక. మహాజనపదాలు ఈ కాలానికి చెందినవి. రెండు వేల ఐదు వందల సంవత్సరాల కాల క్రితం. ఈ క్రింది వానిలో మహాజనపద కాలానికి చెందని పురాతత్వ ప్రదేశం ఢిల్లీ, అత్రం జి జిఖేరా, అయోధ్య, విజయపురి. ఆన్సర్ విజయపురి. మహాజనపద కాలం నాటి భర్తుక అనగా మహాజనపద కాలం నాటి భర్తుక అనగా గ్రామాధికారి, వ్యవసాయదారుడు, కూలీ పనివాళ్ళు, సైనికులు. ఆన్సర్ సి కూలీ పనివాళ్ళు. మహాజనపద కాలంలో విలాసవంతమైన జీవితాన్ని గడిపిన మార్గం. మహాజనపద కాలంలో విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వర్గం వ్యాపారులు.